ఎన్నికల ముందు వైకాపాతో అంటగాగిన వాళ్లకు నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించొద్దని, పార్టీ కోసం శ్రమించి జైలుకెళ్లిన కార్యకర్తలకు ప్రాధాన్యత కల్పించాలని టీడీపీ tirupati పార్లమెంట్ అధికార ప్రతినిధి ఊట్ల సురేంద్రనాయుడు అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు.
ఏదైతే గవర్నమెంట్ వచ్చే 5 రోజుల ముందు, 10 రోజులకు ముందు కొంతమంది ఆశావాహులు వచ్చేసారు పార్టీలో. వాళ్ళు అక్కడ వైసీపీకి బ్యానర్లు కట్టినారు, వైసీపీకి పనిచేసినారు, వైసీపీ తొత్తులాగా పనిచేసి వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు ఉన్నారో వీళ్ళ మీద దాడులు చేశారు, కేసులు పెట్టించారు. వీళ్ళ కేసులు దాడులు అన్నీ ఎదుర్కొని పనిచేసినటువంటి నాయకులకి కార్యకర్తలకి పదవులు ఇవ్వకుండా నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి అందరికి కూడా పదవులు ఇవ్వకూడదు. ఆ విధంగా ఇస్తే కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నట్టుంటుంది. కాబట్టి ఎవరైతే పార్టీకి నిజంగా పనిచేశారో, ఎన్ని సంవత్సరాల నుండి పనిచేశాడు, ఎన్ని కేసులు పెట్టించుకున్నాడు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, వీళ్ళందరినీ కూడా చూసి దాని తర్వాత పదవులు ఇవ్వాలని చెప్పి కూడా తెలుగుదేశం ఒక సైనికుడిగా డిమాండ్ చేస్తున్నాం.